జీవితం కొన్నిసార్లు చాలా కఠినంగా అనిపిస్తుంది. చుట్టూ సమస్యలే సమస్యలు, ఊపిరి కూడా ఆగిపోతున్నట్లు అనిపించవచ్చు.
ఊపిరి కూడా ఆగిపోతున్నట్లు అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకో, ప్రతి మూసిన తలుపుకు దేవుడు ఒక కిటికీ తెరవడం మర్చిపోడు. నీ బాధలు ఎన్ని ఉన్నా, ఒంటరిగా అనిపించినా నీవు ఒంటరివి కాదు. నిన్ను కాపాడడానికి నిన్ను ప్రేమించిన వాళ్ళు, నువ్వు నమ్ముకున్న వాళ్ళు నీకు అండగా ఉంటారు. నీకు దేవుడు ఉన్నాడు.
ఈ చీకటికి కూడా ఒక ముగింపు ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా వెలుగు చూసే రోజు వస్తుంది. ధైర్యంగా ఉండు, భయపడొద్దు. మంచి రోజుల కోసం ఎదురుచూడు. ఈ మేఘాలన్నీ తొలగిపోయి నిన్ను సంతోషం మళ్ళీ అలుముకుంటుంది. ఈరోజు కష్టం అనిపించినా రేపటి రోజు నీ నిరీక్షణకి, నీ సహనానికి, నీ మంచితనానికి నీకు అద్భుతమైన బహుమతి కాలం ఇస్తుంది. నువ్వు చేయాల్సింది నిన్ను నమ్ముకున్న వాళ్లను, ప్రాణంగా ప్రేమించిన వాళ్లను కష్టపెట్టకుండా చూసుకోవడమే. నీకోసం అద్భుతం ముందు ఉంది. పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు నేస్తమా. అంతవరకు ఓపికగా ఎదురుచూడు.
ఇలాంటి మనసుకు హత్తుకునే మరిన్ని బంగారు మాటల కోసం మౌనిషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Thank you for watching. Bye.